రాబిన్‌హుడ్ MOVIE REVIEW ఎలా ఉందో చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా గంజాయి సాగులో తన కుటుంబం ఒక గుర్తింపు తెచ్చుకోవాలని చూసే రాక్షసుడు సామి దేవదత్. రుద్రవనం అనే ఊరిలో అక్కడ పండించే గంజాయిని అత్యంత డిమాండ్ ఉందని ఆ ఊరిలోనే తన సొంతం చేసుకోవాలని ఎదురు చూస్తున్న వారికి చంపి మరీ ఊరిలో వారితోనే గంజాయి సాగు చేస్తూ తన తండ్రిని వైపు అడుగులు పెడతాడు. అతనికి డబ్బు కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో మార్కెట్ కావాలని చేసే సామి ఆ రుద్రవనంలోనే ఊరికి పెద్ద దిక్కు అయినటువంటి వ్యక్తి. అతనిని మనవరాలు నీలా వాసుదేవ్ ఈ ఊరిలో కావాలన్న రప్పిస్తాడు. అయితే ఆ రప్పించడం వెనుక ఉన్న కారణం ఏంటి? రామ్ అలాగే రాబిన్ హుడ్గా పిలువబడే నితిన్ ఎందుకు ఒక దొంగలా మారాడు అనేది తెలియాల్సి ఉంది. ఇండియన్స్ అంతా తన ఫ్యామిలీ అని మోటివేట్ ఎందుకు పెట్టుకున్నాడు? ఇండియన్స్లో నెంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ నడుపుతున్న జనార్దన్ సున్నంబెంటి అలియాస్ రాజేంద్ర ప్రసాద్తో కలిసి శ్రీలీల తీసుకొని రుద్రవనానికి వచ్చిన తర్వాత రాబిన్ హుడ్ డబ్బుల కోసం ఏం చేస్తాడు? విలన్తో కూడా డీల్కు చేసే ఆమెని వదిలేస్తాడా లేదా? అసలు తాను కావాలనుకున్నది ఏంటి? ఈ ఈ అంతా తెలవాలంటే ఈ మూవీ ఒకసారి చూడవలసిందే. చలో, భీష్మ సినిమాలతో మంచి ఎంటర్టైన్మెంట్ అందించిన వెంకీ కుడుముల నుంచి మళ్ళీ నితిన్తో వచ్చిన ఈ సినిమా కూడా వాటి తరహాలోనే మంచి ఎంటర్టైన్మెంట్ అని చెప్పవచ్చు. వెంకీ యనుమల స్క్రీన్ ప్లే డెవలప్మెంట్ చేసుకున్నాడు. కానీ కొన్ని స్క్రీన్లు మాత్రం లిఫ్ట్గా ఎంటర్టైన్మెంట్గా అనిపించింది. ముఖ్యంగా ఈ సినిమాలో హీరోయిన్ ఆస్ట్రేలియాలో ఉంది. అలాగే హీరో కూడా ఇండియాలో ఉండేవారు. అంతా తన బ్రదర్స్ అండ్ సిస్టర్ అనే సెంటిమెంట్తో ఉంటాడు. కాబట్టి తనకి ఒక ఫారినర్ కావాలి. అలా ఓ లింక్ ఇంట్రెస్టింగ్గా సెట్ చేసి విలన్ గ్యాంగ్లో సెట్ చేసే డీలింగ్ డాగ్ కూడా ఈ ఆస్ట్రేలియాలోకి చెందినట్లు చూపించారు. ఇక ఇంట్రెస్టింగ్ ఈ సినిమాలో మెయిన్ విలన్గా కే హెడ్ అని కూడా ఆస్ట్రేలియా నుంచే దింపాడు గమనార్హం. ఇక డ్యాన్స్ అంకితం ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి. ఇక ఈ సినిమాలో వెంకీ మార్క్ కథనం బాగుంది అని చెప్పవచ్చు. సినిమాలో క్రేజ్ కామెడియన్ సీన్స్ ఆడియన్స్ను ఫుల్గా జోష్ నింపేశాయి. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో పలు కామెడీ సీన్లను హైలైట్గా నిలవచ్చు. అలాగే క్లైమాక్స్లో నితిన్ దేవదత్త నాగే నడుమ సాగే ఓ డైలాగ్తో కూడిన కామెడీ ట్రాక్ బాగుంది. ఇంకా ఫస్ట్ హాఫ్లో రాజేంద్ర ప్రసాద్ ప్రీతి సీన్స్ అదిరిపోయిందని చెప్పవచ్చు. ఇక నటీనటుల విషయానికి వస్తే నితిన్ అదరగొట్టాడు. ఒక దొంగల ఒక పక్క ఎమోషనల్ పాత్రలో సెక్యూరిటీ గార్డ్గా కూడా ఇలా ఫస్ట్ లుక్లో సూపర్ హిట్ అనిపించింది. ముఖ్యంగా కామెడియన్ సీన్స్ ఇంకా యాక్షన్ సన్నివేశాల్లో నితిన్ ఇంప్రెస్ చేశాడని చెప్పవచ్చు. ఇక రాజేంద్ర ప్రసాద్ గత సినిమాల కంటే ఈ సినిమాలో చాలా హైలైట్గా నిలిచాడని చెప్పవచ్చు. మొత్తానికైతే ఒక సినిమా మంచిగా ఉందని ప్రేక్షకులు అంటున్నారు.